గట్టిగా ఉంటుంది మా ఎప్పుడైనా మట్టి. ఇగో మధ్యలో మధ్యలో ఏమైందంటే అట్టిగానే వస్తాయి, ఇట్లా నీళ్ళు కొడితే అట్టిగానే పోయింది. ఇక
చిన్నదానికి పిల్లి ఎందుకు ఉంటుంది మా?
పిల్లుంటా ఇగో
ఏ ఆడేమో.
మామ నమస్తే అందరికీ. ఈ వీడియో ఏంటంటే ఇప్పుడైతే బండి అయితే కడుగుతానమ్మా, చెట్ల తీసుకోపోయి. నేను ఒక గోపురం తీసుకున్నా, నేను ఒక షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను మామ. అది ఇగో మన ఫోన్ ఇది ఐక్యూ. అంటే దీంట్లో ఏంటంటే అంత క్లారిటీ అని వస్తలేదు, కొంచెం హీట్ అవుతూనే ఫోన్ అనేది ఇక పీక్తుంది అన్నట్టు. మన బండి అయితే ఆడు ఈసారి అంతగానే ఏమి దున్నలే. ఇప్పుడు మన ఈ సంచి అయితే తీసుకున్నాం ఒకటి. ఇక కత్తెర తేవారు చాచివా, చాచాగా ఇక కత్తెర తేవా, ఈ సంచి అయితే తీసి వారదు. ఇంకా ఇక మిషన్ ఇది ఉంటుంది పట్టుకరా, బాగా లేపారు. ఇంకా మట్టి గుద్దాలు పట్టింది. మనం అప్పుడు ఈ సేఫ్టీ కట్టుకున్నాం కదా, దీన్ని తీసి వారదాం కదా. ఓకే రైట్, ఇక చూడు ఇట్లా కట్టుకోకపోతే దీంట్లో మొత్తం బురద అనేది పడి ఇవన్నీ ఇక దెంగెత్తాయి అన్నట్టు. ఇవన్నీ ఈ సెల్ఫ్ మోటార్ ఇట్లా అన్నీ వీక్తాయి. అంటే మనం అంత ముందుసారి కట్టుకోలే. బంద్ చేయరా నీ అవ్వ, చాలరా. మళ్ళీ స్టోరేజ్ నీ అవ్వ అంత ఫుల్ అవుతుంది ఛార్జ్. బకెట్లు పట్టుకొని పోతాను, బకెట్లు పేగులు అవన్నీ ఇక మంచిగా నీట్గా కట్టుకొని రావాలి ఇక బండిని. నీ అవ్వ దగ్గర ఇప్పుడు స్టార్ట్ చేయక నీ వారం రోజులు అవుతుంది కావచ్చు.
షాంపూలు తెస్తాను, షాంపూలు.
షాంపులు ఆడ దుకాణంలో తీసుకున్నాం. ఇప్పుడు వారం రోజులు ఆ ఇంటికాడ ఉండబట్టి బండి. అంటే ఇక మనకు కొంచెం పందిరాక దీనికి అడుగుడు వీలు కాలే. ఆ బండికి జంబు పట్టుకొని పోతానమ్మా, అది దాన్ని కూడా తెల్లగా మంచిగా నీట్గా కట్టుకొని వద్దాం. ఇంకా అవపడుతుందా ఫంక్షన్ మన వాడకు మన ఉంది అది చెప్పలే. అరే
అని పిలుస్తావా? అదే
ఏ అజయ్ గారు రాడు.
ఏమైంది? ఊరిని అవ నీళ్ళు గుద్దాలు వచ్చినాయి కదరా జాషాగా. మనం అడిగేది ప్రతిసారి ఇక్కడనేమో ఈ చెరువే, మనం ఇక్కడనే రివర్స్ చేస్తాము లోపలికి. అవ్వ లోపట అమ్మోతోటి. దిగురా. అయ్యో జంపునా వెనక
భయం అవుతుంది. పక్క పండి కుక్కలు నీ అవి ఎండాకాలం నాడు.
ఉండు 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 ఉండే కాదు ఉండరా. అమ్మా అయ్యో అమ్మ మొత్తం మునిగింది కదా లోపల రాక. వరకు గుద్దాలు వచ్చింది. దారా జాషువా నువ్వైతే నత్తవురా నీ ఇలా వేయాలి బండి.
ఇక ఇంకేలా థమ్స్అప్
థమ్స్అప్ తెత్తా.
అదే అని వత్తాలి రే.
ఇక పొగ చూడు ఎట్లా వస్తుందో. నీట్గా కడగద్దు పనులు ఎప్పుడైనా కానీ, పెయింట్ దెంగెత్తాయి.
మరి నువ్వెందుకు కడతాను?
ఇక ఒక 5 నిమిషాలు నాని అనుకో అలకా వస్తుంది మట్టి. గిల్ల అలకైనా వస్తాయి కానీ గిల్ల నువ్వు రాకుతావారా?
రాకరు
బండి
తెల్ల కాదు, పచ్చనే అవుతుంది.
పచ్చగా అవుతుందా? దగ్గర వచ్చి కొట్టురా. ఇక గీ నుంచి గిట్ల కొట్టుర్రి మొత్తం. ఇక జారి లోపల కూడా నేను రాకుతా అంటే మా వాళ్ళు పోతాండ్రు. బ్యాటరీ ఉన్నది. ఏం బ్యాటరీ?
రే నాయన పడుకున్నాడు ఇటు. షాంపూ పెట్టినావా?
షాపుకి పచ్చి పచ్చి కడిగిన
ఇక మావాడు ఫిష్ తోటి ఏమో చేస్తుండు ప్రయోగం.
ఎప్పుడైనా మట్టి ఇక మధ్యలో మధ్యలో ఏమైందంటే అట్టిగానే వస్తాయి ఇట్లా నీళ్ళు కొట్టి అట్టిగానే పోయింది ఇక. ఎందుకంటే ఇక్కడ మనం ఎప్పుడు కాలు పెడతాం కాబట్టి ఇక్కడ మొత్తం ఇట్లా బంకమట్టి ఇట్లా వస్తుంది కింద. ఈ గుద్ద ఆగితే తీసి తీసి తావాలి. ఇక గోర్లు ఇట్లా పెట్టి తీస్తేనే వస్తుంది. ఎంత నాన్న కానీ రాదు అన్నట్టు. మధ్యలో మట్టి గుద్దాలు పట్టింది. మనం ఒకలా కడుక్కోపోయింది అనుకో ఏమైతే అంటే ఇట్లా కలర్ ఉన్నది చూడు, ఇప్పుడు ఎన్నో పోయింది. ఇగో ఇట్లా కలర్ అనేది ఇగో దెంగెత్తుంది అన్నట్టు. అంటే మనం బాగా రోజులు ఇట్లా మట్టితో ఉంచితే మొత్తం పెయింట్ అనేది పోతుంది ఇట్లా. మళ్ళీ దానికి మట్టితోనే వస్తుంది పెయింట్ డైరెక్ట్. ఇగో ఇప్పుడు ఇది కూడా పోతుంది. ఇగో ఇది కూడా వీక్తుంది అన్నట్టు. ఇది మళ్ళీ మనం చంపుకుంటే ఎప్పుడు వేపియాలి ఇది ఫార్మర్ అనేది.
వీడియో బ్యాంకులోకి.
ఇంకా
మినీ అదే అది షార్ట్ వీడియో దగ్గర.
10 నిమిషాలు ఆగుదాం, మంచిగా కొంచెం నానుతుంది మట్టి. మస్తు మట్టి ఉంటుంది. ఏంటిరా?
ఈ పైన ఇట్లా కొట్టమంటావా?
పైన అయిపోయింది, కడిగిండు మా.
పైన కాదురా, గిల్ల కింద పైన రా,
మొత్తం క్లీన్ చేయాలి.
కింద పైన.
మీరా?
కింద పైన.
కొట్టు, టాపు మీ కొట్టు, గట్టి కొట్టు.
ఇది అరే ఒక్కటి
మొత్తం పోతుంది.
అయినా కన్ను వదిలిపెట్టలే నా కొడుకు.
దీనిలో కొట్టు రారు, గింజలో కొట్టవా? లోపల కొట్టు మొత్తం. ఇది ఇంకా వేడి ఉన్నది చూడు బండి.
ఎవరు వారే ఆగురా సుల్లిగా.
రే ఫోన్ మీద పడతాయిరా.
ఆడేస్తాడు రా, రెండు వేయరా. లోపల కొట్టు, లోపల ఇలా మొత్తం కచ్చర ఉన్నది అట్లా ఆ లోపల దాన్ని ఇట్లా కొట్టు.
అరే ఊగుతాందిరా అది.
ఏం కాదు, ఇరిగేది. పోయినసారి ఊసిపోయింది కూడా ఊసిపోయింది. రబ్బరా?
రే
డిస్కౌంట్ టైంలో ఫోటోలు తీయాలి, ఫోటోలు తీయాలి. రారు బాగా. పిల్ల అయిందా?
పిల్లని రాకండి ఎవరు వారి ఎర్రి పుకారు రైడు కింద కొడతావేంద్రా?
దీనికి అడుగుతావు. ఆవురా ఆవురా. ఎంత?
ఆయన తానం చేస్తారా, మేము చెయ్యమురా. ఎందుకు రా సాధిస్తావు?
ఇది వైట్ టీషర్ట్ ఫోన్.
మంకీలు ఉంటారు చూడు వాళ్ళకి.
కడిగి ఎన్ని రోజులు అవుతుంది బండిని?
ఏం కాడికి?
నేను గడి సంవత్సరం అవుతుంది.
లాస్ట్ టైం ఎప్పుడు కడిగినాం?
ఇగో గిల్ల
ఇంకా లబ్బర్ లాస్ట్ టైం కూడా ఉరిగిపోయింది.
ఇది అట్టిగా రబ్బర్ అట్టిగానే ఉంటాయి, ఇట్లా గమ్మ పట్టుకుని ఉంటాయి అంతే.
కొంచెం కెమెరామెన్ వెనక.
ఏ దేనికి అది?
మీద అవ్వ ఇక్కడ అక్కనే ఉన్నాయి మట్టి.
ఏ మంచి గడుతలేరు వీళ్ళు పురాళ్ళు,
ఈ దావతులు ఉండదు మరి వీళ్ళకి.
దావతలేదు ఏం లేదు.
పడుతుంది.
షార్ట్ ఇప్పిండు, చెడ్డి ఇప్పిండు మరి మావాడు.
మనకి డ్రైర్ ఉన్నది లేదు.
డ్రైవర్ ఉన్నారా? అరే రే పైకి అన్నాడు మావాడు, షార్ట్ వేసుకున్నాడు కానీ
చూపియాలా, లోపల ఉన్నది చూపియాలా?
డ్రైవర్ కూడా చూపిస్తా అంటాడు మరి.
చెప్తా అంటాను.
ఏం షాంపులే?
షాంపులు ఆటానికి
అటన కోటి 6 షాంపులు కలుపుతారు మా వాళ్ళు.
సిక్స్ షాంపూ వాడండి, నురుగు బాగా వస్తుంది.
నురుగు వస్తుందట మావాడు అంటాడు.
వారు ఆగురా.
రాకాలి రా దాన్ని. ఫస్ట్ ఇలా రాకి బాగా వచ్చింది కానీ మళ్ళీ మీద రాకు
నురుగు చూపిద్దామే.
మావాడు నురుగుతో ఆడతాడు.
చాడతానే.
నెత్తి పెట్టాను.
చూపి.
బార్వైతుంది అది.
అదే చెప్పినా కదా.
ఇక నేను మొత్తం రాకుండా అతను నీళ్ళు కొట్టుకుంటారా. ఇక్కడ అడగనే అడగలే నీ అవ్వ ఏం అడుగుతా.
నాకు కాదు అటు ఇసురే
గట్ల కాదురా,
పోతా కానీ
ఇట్లా బాగా పోయి.
మెల్లగా జారుతుంది.
తంట అవుతుంది.
ఫస్ట్ టాప్ రాగలరా నీ అమ్మ మీరు
అంత లేదు, తడి తడిగా ఉంటుంది, అంత ముడ్డి అంటుతుంది, నాకు షార్ట్ లేదు.
అడిగినా ఎట్లా ఆటత్తావా ఇటు ఉంటావా రా పోతే
క్లాత్
అన్నం తినాలే.
తినేస్తావా
నైట్ కదా పోయేది మీరు బయటికి బయటికి.
ఎటు? నైట్ వస్తావా?
ఏ ఆడేమో చేస్తాను, ఆట ఆడుతున్నాడు.
అరే ఇన్నే సాయంత్రం అవుతుంది, వాకి ఎప్పుడు పోతాం రా? ఏ బాబు
వాళ్ళ ఏం చేస్తా బొక్క బెత్త బొక్క చేసి
మొత్తం లూజ్ అయింది టాప్. ఇక ఒక వెనక పక్క అడుగుతా అయిపోతుంది. ఇక అడిగి కీ ఆడలనే ఉన్నారా?
The fuck.
మా కడుగుడు తెల్ల గడి వారదెంగినాం బండిని. దండలు కూడా తీస్తాను ఇక, దండలు కూడా మొత్తం ఎత్తి పీకినాయి ఇక. మళ్ళీ కొత్త దండలు తెచ్చి కట్టాలి. దిగుతా ఆరుదారు మొత్తం దండ. ఇక జెండు ఈడ పెట్టిన దేవుని ఇక నీళ్ళు అలేదు. ఇక ఈ దండలు అంటూ ఉండను, ఇవి కూడా తీసేద్దాం, ఇవి కూడా తీసేస్తాను. రైట్, ఒక్కసారి నీళ్ళు కొట్టి ఇక పోదాం. ఇలా అయింది బండి. ఇప్పుడు ఇవి తీసిన వాళ్ళు అంతా మొత్తం బొడ కూడా అవుతుంది ఈ దండలు తీసిన వాళ్ళు. కొంచెం ఆడాడు ఉన్నది ఏం కాదు, మనం సర్వీసింగ్ చెప్పాలి అసలు బండిని. సర్వీసింగ్ చెప్పి ఏంటంటే ఏమన్నా చిన్న చిన్న సంద్రాలు ఉంటాయి కదా, ప్రెషర్ కానీ మట్టి అనేది పోతుంది. ఇట్లా మనం ఎంత కొట్టినా పోదు. ఇక్కడ జమ్మిగుంట పోయినప్పుడు సర్వీసింగ్ చేపిస్తా. వాళ్ళు దెంగేసిరు పోరాళ్ళు, నీ అవ్వ కడగలేదు పీకలేదు లౌడలేదు, నీ అవ్వ వాళ్ళకి దావతి అన్నట్టు లౌడలేదు.
రైట్ మా మరి ఉంటానా, మళ్ళీ కొత్త వీడియోతో కలుసుకుందాం. ఇక పోయి టైర్లు ఎక్కియాలి. అంటే బండితో ఏం పని లేదు మనకు, ఇక తెక్కించుకొని పెట్టుకుంటే ఇక పని అయిపోతుంది కదా. జంపు కూడా జంపు మొత్తం తెల్లగా చేసినాం, గుద్దాలి తెల్లగా అయింది అది కూడా. రైట్ మా మళ్ళీ మన కొత్త వీడియోతో కలుసుకుందాం మనం అయితే ఇక.